హాయ్ అండి, నేను మీ Shanti. Welcome to Yashu homely shine. ఈ రోజు మన వీడియోలో స్పెషల్ ఏమిటంటే ములక్కాడ గుడ్ల ఇగురు. చాలా రకాల కూరగాయలు గుడ్లతో కాంబినేషన్ చేస్తూ ఉంటారు. ఈ ములక్కాడ కోడిగుడ్ల కాంబినేషన్ కూర అయితే చాలా బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఈ కోడిగుడ్లు ములక్కాడ కూరను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా ఉడికించిన కోడిగుడ్లు తీసుకోవాలి. నేను ఇక్కడైతే 6 కోడిగుడ్లు తీసుకున్నాను. ఒక ప్లేట్లో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ఉప్పు, అలాగే ఒక స్పూన్ నూనె వేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక్కొక్కటిగా కోడిగుడ్డును తీసుకుని చాకుతో చుట్టూ నాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఎగ్స్కి ముందుగా మిక్స్ చేసుకున్న ఉప్పు, కారం, పసుపుని స్ప్రెడ్ చేయాలి. మొత్తం కోడిగుడ్లు అన్నిటికీ ఉప్పు కారం అంతా పట్టించి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద పెనం పెట్టేసి 3 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా మరిగిన తర్వాత 2 పొడవుగా ఉన్న ములక్కాడలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ ములక్కాడలను కొద్దిగా ఒక నిమిషం పాటు నూనెలో ఫ్రై చేసుకుని వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే పెనంలో కోడిగుడ్లను ఒక్కొక్కటిగా వేసుకొని చిన్న మంట మీద ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన కోడిగుడ్లను వేరొక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు అదే పెనంలో 3 మీడియం సైజ్ ఉల్లిపాయలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే 3 పచ్చిమిర్చి చీలికలు వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ పచ్చిమిర్చి బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా కరివేపాకు, అలాగే పెద్ద సైజు టొమాటోని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, అలాగే ఒక స్పూన్ కారం, అర స్పూన్ ధనియాల పొడి, అర స్పూన్ జీలకర్ర పొడి వేసుకుని బాగా కలిపేసి మూత పెట్టి ఒక 5-6 నిమిషాల పాటు చిన్న మంట మీద మగ్గించుకోవాలి. ఒక 5-6 నిమిషాల తర్వాత టమాటాలన్నీ పూర్తిగా మగ్గిపోతాయి. ఇలా 1-2 సార్లు బాగా కలిపేసి ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న ములక్కాడ ముక్కలు అలాగే కోడిగుడ్లను ఇందులో వేసేసుకోవాలి. 1-2 సార్లు బాగా మిక్స్ చేసి ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఇలా ఉడికిన కూరలోకి ఒక స్పూన్ కసూరి మేతి, అలాగే హాఫ్ స్పూన్ గరం మసాలా వేసి ఒక 2 నిమిషాల పాటు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసే ముందు కొత్తిమీర చల్లుకుని దించేసి సర్వ్ చేసుకోవడమే. అంతేనండి, ఈ ములక్కాడ ఎగ్ కర్రీ టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. చూసారు కదా, మన వీడియో కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం మీ ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.